హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనము Chicken Fry ఎలా చేసుకోవాలో చూస్తాము. అంటే చూడండి, ఇక్కడ మన ఆల్రెడీ మసాలా, కారం పొడి, చికెన్ మసాలా, కొత్తిమీర, పుదీనా, యాలక్కి, చెక్క అన్నీ కూడా వేసేసి మిక్సీకి అన్నీ నేను మిక్సీలో వేసేసాను చూడండి. జార్లో వేసేసాను. పుదీనా అంతా కూడా వేసాను చూడండి. ఏలక్కి కూడా వేసాను, లవంగాలు ఒక నాలుగు వేసాను, మరియు ఎర్ర టమోటా కూడా వేస్తాను. అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలా. అదైన తర్వాత ప్యాన్ పెట్టుకొని నూనె వేసి ఎర్రగడ్డలు వేసుకొని ఎర్రగడ్డలు రెడ్గా అయ్యేంత వరకు ఉంచి చూడండి. మళ్ళీ చికెన్ నాలుగు సార్లు కడుక్కోండి, ఎందుకంటే బాగా అది స్మెల్ రాకుండా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు రెడీ చేసిన మసాలా మసాలా వేసి ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ ఎర్రగడ్డలు కొంచెం రెడ్గా అయిన తర్వాత చూడండి, కొంచెం రెడ్గా అయింది. ఇప్పుడు మనము మసాలా వేసుకోవచ్చు. ఆ మిక్సీ మసాలా అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి దీన్ని. చూడండి, ఈజీగా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మీకు చికెన్ అయిపోతుంది అనమాట. అంటే ఉడకదానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, మనకి ప్రిపేర్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ అయితే చికెన్ కర్రీ రెడీ అయిపో అంటే గ్రేవీ లాగా కొంచెం లైట్ గ్రేవీ ఉంటుంది. ఫ్రై అయ్యింది, ఫ్రైలా తయారైపోతుంది అనమాట. నెక్స్ట్ చూడండి, కొంచెం కర్డ్ వేసుకోండి. కర్డ్ వేసుకుంటే మనకి మసాలా అంతా తింటాం కాబట్టి పొట్టలో కొంచెం ఇరిటేట్గా ఉండదు అనమాట, నా ప్రశాంతంగా ఉంటుంది. నేను మూడు స్పూన్లు వేసుకుంటున్నాను అనమాట కర్డు, గట్టిగా ఉండే కర్డు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ బాగా దాన్ని తిప్పాలండి. తిప్పిన తర్వాత అది కలిసిపోతుంది అనమాట. ఆ మసాలాలోకి కలిసిపోయిన తర్వాత కొంతసేపు బాగా తిప్పిన తర్వాత మళ్ళీ మనం చికెన్ వేసుకోవాలన్నమాట. చూడండి, అది బాగా కలిసిపోయింది. ఆ పెరుగు అనేది కొంచెం ఉడుకు వచ్చిన తర్వాత చూడండి, ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఉప్పు వేసుకున్నాను, రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. అంటే మీరు రుచికి మీ త రుచి తగ్గంతగా ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు వేసుకొని కొంచెం తిప్పిన తర్వాత మళ్ళీ మనము చికెన్ అనేది ఇప్పుడు వేసుకోవచ్చు. చూడండి, చికెన్ నేను నాలుగు సార్లు కడిగినానండి. కడిగేసి ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. వన్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. కొంచెం సాంబార్ లాగా ఎక్కువగా ఉండదు, గ్రే ఇది ఫ్రై అండి, ఫుల్ ఫ్రైగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం అన్నా రైస్లోకి ఆయిల్ లాగా ఉండ కొంత నీరులాగా లేకపోతే బాగుండదు అనేసి కొంచెం నీళ్ళు వేసాను అనమాట. చూడండి, దాన్ని ఫుల్ మసాలా అంతా పీసెస్కి అంటేలాగా మనము తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా తిప్పుకోవాలా ఫుల్ అంతా కూడా మసాలాకి అట్లా అంతా ఒకసారి మనం తిప్పేసినాం అనుకోండి, ఆ మసాలా అంతా బాగా అంటుతుంది అనమాట. అంటే ఫుల్గా ఎక్కువగా అంతా నీళ్ళు ఎక్కువ పోయలేదు కాబట్టి మనము కొంచెము ఫ్రై కదా ఇది, అందుకే అది మసాలా అంతా పీసెస్కి అంటేలాగా ఇచ్చేయాలన్నమాట. చూడండి, అది ఇచ్చి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా బాగా ఉడికేసింది అనమాట. ఉడికేసిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి తిప్పుకొని మళ్ళీ ప్లేట్ మూసేయాలి. అంటే నీరు చూడండి, మటన్ చికెన్లో ఉండే నీళ్ళంతా కూడా ఇడిగిందనమాట. చూడండి, మనం నీళ్ళే వేయలేదు, బట్ దాంట్లో చికెన్లో మామూలుగా వాటర్ వచ్చేస్తుంది కదా, అది వచ్చేసింది అనమాట. చూడండి, ఆ చికెన్ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. చూడండి, చేసుకున్న తర్వాత ఫస్ట్ కొత్తిమీర వేసుకోండి, ఆ తర్వాత పుదీనా వేసుకొనేసి మనం కొంచెం లై ఆనియన్ మరియు లెమన్తో సర్వ్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. హోటల్లో కన్నా మనం ఇంట్లో చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, మన పొట్టుకి మంచిది కదా. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.